హలో అండి, వెండి పట్టీలు అయితే ఎంత నల్లగా ఉన్నా మురికిగా ఉన్నా కూడా ఒక పది నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. ఒక నిమ్మకాయ ఉంటే చాలు, వెండి పట్టీలు అయితే తలతల మెరిసిపోతుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి. రాండి, ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత ఒక టంబ్లర్ వాటర్ అయితే తీసుకోండి. మీకు ఎక్కువ మోతాదు ఉంటే ఎక్కువ వాటర్ తీసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఆ బౌల్ని వాటర్ని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత వాటర్ అయితే వేడి కావాలి. చూడండి, ఒక రెండు నిమిషాలు అయితే వాటర్ వేడి వేడయ్యాయి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత బౌల్ని కింద పెట్టుకోండి. తర్వాత ఒక హాఫ్ లెమన్ తీసుకున్నాను నేనైతే, మీరైతే వన్ లెమన్ తీసుకోండి. లెమన్ లేదని ఒక హాఫ్ లెమన్ తీసుకున్నాను. తర్వాత అయితే వినెగర్ ఒక హాఫ్ స్పూన్ వినెగర్ అయితే ఒక వన్ స్పూన్ వినెగర్ అయితే వేసుకున్నాను. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే ఇది ఆప్షనల్. లెమన్ అయితే వన్ లెమన్ వేసుకోండి. వేసి ఇలా కలుపుకోండి. ఇప్పుడైతే పట్టీలు వేసుకొని ఇది ఒక పది నిమిషాలు ఇలానే ఉండాలి. చూడండి, పది నిమిషాలు అయ్యా. ఇప్పుడైతే వాటర్లో చూడండి ఎలా ఉందో, తలతలా మెరిసిపోతుందని. ఇప్పుడు పది నిమిషాలు అయిన తర్వాత చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత కోల్గేట్ అయితే తీసుకోండి. కోల్గేట్ తీసుకొని పేస్ట్ పట్టీలకైతే అప్లై చేసుకొని ఇది ఒక ఐదు నిమిషాలు రుద్దుకోండి. అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దుకోండి. ఇంకా అక్కడక్కడ డస్టులు ఉంటుందని అదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇలా రుద్దుకుంటే ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దుకున్నాను. చేతులు చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసి కడిగి అయితే చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. ఎంత బాగా రిజల్ట్ కనిపిస్తుందో. మీరు వీడియోను స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. చూడండి ఎంత బాగా కొత్త పట్టీలాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక క్లాత్ తీసి తుడుచుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. నేనైతే వీడియోను కింది లింక్ ఇచ్చింటాను చూడండి. ఇప్పుడు తుడుచుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. పాన్స్ పౌడర్ అయితే నేను తీసుకున్నాను. మీ దగ్గర ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ తీసుకోండి. ఇప్పుడు పట్టీలకి ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటే నల్లగా కాకుండా ఎక్కువ రోజులు ఇలానే ఉంటుంది, కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. ఒకే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. నే మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, తలతలా మెరుస్తుందని. నేనైతే కింది లింక్ ఇచ్చిందని చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నేను వీడియో కింది లింక్ ఇచ్చిందని చూడండి.